నీట్ కౌన్సిలింగ్ నిలిపివేయాలంటూ దాఖలైన పిటిషన్ను తిరస్కరించింది సుప్రీంకోర్టు. నీట్ పరీక్షల అవకతవకలపై సిబిఐతో విచారణ కోరారు. పిటిషనర్ అభ్యర్థనను తిరస్కరించింది సుప్రీంకోర్టు. గత విచారణలోనే నీట్ కౌన్సిలింగ్ వాయిదా వేయడం కుదరదని తేల్చి చెప్పింది కోర్టు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, నీట్ కౌన్సిలింగ్ నిలిపివేయాలంటూ పిటిషన్ దాఖలైంది, దీన్ని సుప్రీంకోర్టు తిరస్కరించినట్టు మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ రఫీ, ఏదైతే ఎంబీబీఎస్ తర్వాత బీడీఎస్ కోర్సుల్లో చేరేందుకు మే ఐదవ తేదీన నీట్ పరీక్షను దేశవ్యాప్తంగా కూడా నిర్వహించారు. అయితే ఈ పరీక్షను నిర్వహించింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ. కానీ ఆ తర్వాత వెలుగులోకి వస్తున్నటువంటి కొన్ని వాస్తవాల వల్ల ఇప్పుడు నీట్ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా అయోమయంలో పడుతున్నారు. ఇప్పటికే ఏదైతే బీహార్లో వెలుగు చూపినటువంటి స్కామ్ ప్రత్యేకంగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఒక్కొక్కరి దగ్గర వసూలు చేసి దాదాపు ఏడుగురు ఆ పేపర్ను ముందు రోజే ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత పరీక్షకు హాజరయ్యారు. హర్యానాలో ఏకంగా ఒకే సెంటర్లో పరీక్ష రాసినటువంటి అరవై నాలుగు మందికి ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నీట్లో అక్రమాలు, అవకతవకలు జరిగాయని చెప్పి న్యాయ పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా సుప్రీంకోర్టులో ప్రతిరోజు ఎవరో ఒకరు అభ్యర్థులు లేదంటే స్వచ్ఛంద సంస్థలు పిటిషన్లు వేస్తూనే ఉన్నాయి. ఈ రోజు ఆ పిటిషన్లను విచారించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం అంటే ప్రత్యేకంగా వేసినటువంటి పిటిషన్లో ఏదైతే నీట్ కౌన్సిలింగ్ జరగాల్సి ఉంది జూలై ఏడవ తేదీ నుంచి, సో దాన్ని నిలిపివేయాలి, దీనిపైన అంతా కూడా క్లారిటీ వచ్చాకే కౌన్సిలింగ్ కొనసాగాలని చెప్పి పిటిషనర్ పేర్కొన్నారు. దాంతోపాటు ఈ నీట్ పరీక్షకు సంబంధించినటువంటి అవకతవకలపైన సిబిఐతో విచారణ జరపాలనేటువంటి పిటిషన్ కూడా వేశారు. అయితే ఈ రెండింటిని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం తిరస్కరించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నలుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ప్రత్యేకంగా ఇప్పటి వరకు ఎటువంటి అవకతవకలు జరుగుతున్నాయి ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టింది. మరోపక్క సుప్రీంకోర్టు ధర్మాసనం సైతం ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని స్పష్టంగా అడిగింది. అంటే ఎక్కడైనా ఏమాత్రం అవకతవకలు జరిగే అవకాశం ఉంటే ముందే కోర్టుకు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ఈ నీట్ పరీక్షకు సంబంధించినటువంటి అంశం పైన నోటీసులు కూడా జారీ చేసింది, దానికి సంబంధించినటువంటి కౌంటర్ను దాఖలు చేయాలని చెప్పి. మరోపక్క బీహార్లో ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు ప్రత్యేకంగా ఎవరెవరైతే ఈ స్కామ్లో ఉన్నారనే దాని మీద విచారణ జరుపుతూనే ఉన్నారు. ప్రత్యేకంగా పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. ఎవరైతే ఈ నీటికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ల పేరుతో కోచింగ్ సెంటర్లు ఉంటాయో వాళ్ళే దీనికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అయితే ఎక్కడి నుంచి పేపర్ లీక్ అయింది ఏంటి అనే దాని మీద కూడా ప్రస్తుతం ఫోకస్ పెట్టారు. సో ఓవరాల్ గా కూడా వీటన్నిటికి సంబంధించినటువంటి పిటిషన్ల పైన జూలై ఎనిమిదవ తేదీన మరోసారి విచారణ జరగనుంది. అప్పటి వరకు ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే దేశవ్యాప్తంగా ఆందోళనలు కూడా చేస్తున్నారు. నీటికి సంబంధించినటువంటి అభ్యర్థులు, రాజకీయ పార్టీలు సైతం దీనికి సంబంధించి ఆందోళనకు పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో ఈసారి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కొంత కొంత బయటపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క గ్రేస్ మార్కులకు సంబంధించి అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, దాంతోపాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏలు ఈ రెండు కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పారు. ఎవరికైతే ప్రత్యేకంగా గ్రేస్ మార్కులు కలిపారో వాటన్నిటిని వెనక్కి తీసుకుంటాం, వాళ్ళకి ఈ నెల ఇరవై మూడవ తేదీన మళ్ళీ పరీక్ష నిర్వహిస్తామని కూడా చెప్పారు. అయితే ఎవరైతే ఆ పరీక్షకు హాజరు కావద్దు అనుకుంటారో వాళ్ళు గతంలో వచ్చినటువంటి రెగ్యులర్ మార్కులను బేస్ చేసుకొని నీట్ కౌన్సిలింగ్ కూడా హాజరు కావచ్చని చెప్పి స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి సుప్రీంకోర్టులో మాత్రం ఈ నీట్కి సంబంధించినటువంటి అభ్యర్థులు, దాంతోపాటు మరికొంతమంది ఎప్పటికప్పుడు న్యాయ పోరాటం కోసం ప్రతిరోజు పిటిషన్లు దాఖలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూనే ఉంది. Rafi.
Right, thanks for updates Raju. Right, అది నీట్ కౌన్సిలింగ్ నిలిపివేయాలంటూ దాఖలైన పిటిషన్ను తిరస్కరించింది సుప్రీంకోర్టు. నీట్ పరీక్షల అవకతవకలపై సిబిఐతో విచారణ జరిపించాలని పిటిషనర్ కోరారు. ఆ అభ్యర్థనను తిరస్కరించింది సుప్రీంకోర్టు.